Hi friends, welcome back to our channel. మన కస్తూర్బా గాంధీ విద్యాలయాలలో ఖాళీగా ఉన్న వెయ్యి పోస్టులను భర్తీ చేయడానికి మరి పాఠశాల విద్యాశాఖ అయితే డిఈఓలకు ఆర్డర్ ఇచ్చింది. మన పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి గారు అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డిఈఓలందరికీ కూడా కస్తూర్బా గాంధీ విద్యాలయాలలో ఖాళీలు వెయ్యి పైగా ఉన్నాయి. వీటి ఎగ్జామ్ని మనం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోనే నిర్వహించినాం. కాబట్టి జూన్ నెలలోనే వాటిని మెరిట్ ఆధారంగా తీసి ఆ యొక్క టీచర్స్ని భర్తీ చేయవలసి ఉండే, కానీ కొన్ని అనివార్య కారణాల వలన ఆ భర్తీ అనేది చేయలేకపోయినాం. కాబట్టి ఇప్పుడు వాటిని త్వర త్వరగా చెయ్యండి అని చెప్పేసి జిల్లా డిఈఓలకు మన పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి అయితే ఆదేశాలు జారీ చేసినాడు. మన తెలంగాణ రాష్ట్రంలో కస్తూర్బా గాంధీ విద్యాలయాలు నాలుగు వందల తొంభై ఐదు స్కూళ్ళు ఉన్నాయి. ఆ నాలుగు వందల తొంభై ఐదు స్కూళ్ళలో ఇటీవల నాలుగు వందల మంది సిబ్బందిని ట్రాన్స్ఫర్ చేసినారు, బదిలీలు చేసినారు. దాని కారణంగా ఈ బదిలీ అయిన వాళ్ళందరూ కూడా పాత స్కూళ్ళ నుండి రిలీవ్ అయి కొత్త స్కూళ్ళలో జాయిన్ అవ్వండి అని చెప్పేసి చెప్పినారు. వాళ్ళు రిలీవ్ అయిన కారణంగా వెయ్యి ఖాళీలు మళ్ళీ కనబడుతూ ఉన్నాయంట. ఈ వెయ్యి ఖాళీలను మెరిట్ ఆధారంగా గత సంవత్సరంలో నిర్వహించిన మెరిట్ టెస్ట్ ఆధారంగా వారిని తీసుకోవాలని చెప్పేసి క్లియర్ కట్గా పాఠశాల మరి డైరెక్టర్ మరి నరసింహారెడ్డి గారు అయితే జిల్లా డిఓలకై జిల్లా డిఈఓలకైతే ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్, మేడ్చల్ జిల్లాలను మినహాయించి మిగతా జిల్లాలన్నీ కూడా త్వర త్వరగా మీరు రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసుకోండి. త్వరలో స్థానిక సంస్థ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ బ్రేక్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఎలక్షన్ కోడ్ వస్తాయి, ఈ లోపు తొందరగా కంప్లీట్ చేసుకోండి అని చెప్పేసి అంటున్నారు. ఎవరైతే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మీరు కేజీబీవీలో ఎగ్జామ్స్ రాసినారో ఆ వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మంచి అవకాశం అండి. మీరు మెరిట్ లిస్ట్లో మీ అందరికీ ఆ మంచి మార్కులు ఉంటే మీకు ఇందులో ఈ వెయ్యి పోస్టులలో మీరు ఖచ్చితంగా అవకాశం, ఉద్యోగ అవకాశం పొందవచ్చు. స్పెషల్ ఆఫీసర్గా, సిఆర్టీలుగా మీకు అవకాశం ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన గైడ్లైన్స్ ఏదైతే ఉందో అది డైరెక్ట్ మీరు కేజీవీపీ వెబ్సైట్కి వెళ్ళి చూసుకొని చూసుకొని దాన్ని ఫాలో అవ్వండి. ఎందుకనంటే డిఈఓకి ఖచ్చితంగా డి జిల్లా డిఈఓలకి పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ వాళ్ళు ఆదేశాలు జారీ చేశారు. ఇక రిక్రూట్మెంట్ అనేది కొనసాగుతుంటుంది. వెయ్యి ఖాళీలు అంటే వెయ్యి మంది మహిళలకు ఉపాధి కల్పించిన వారు అవుతారు. ఇది కేవలం పురుషులకు కాదు, కేవలం మహిళలకే. మీ అందరికీ తెలుసు, ఇది కేవలం మహిళలకే అవకాశాలు ఉన్నాయి. ఓకే, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.